నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ ఏజెన్సీని చలి వణికిస్తోంది. గత రెండు రోజులుగా మంచు తుఫాను ప్రభావంతో ఒక్కొక్కరు గజగజ వణికిపోతున్నారు. కూనవరం, విఆర్పురం, ఎటపాక, చింతూరు మండలాల్లో మంచు కమ్మేసింది. ఉదయం ఎనిమిది గంటలు అయినా మంచు తాకిడికి రోడ్లన్నీ చీకటిగా కమ్మేయడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా మంచు కురుస్తూ ఉండడంతో ప్రతి ఒక్కరూ చలిమంటలు వేసుకొని మరీ సెద తీరుతున్నారు. కూనవరం శబరి బ్రిడ్జి వద్ద పొగ మంచు సూర్యుడిని కూడా కనబడకుండా కమ్మేసింది. ఏజెన్సీలో ఎప్పుడు లేని విధంగా మంచు కురుస్తూ ఉండడంతో ప్రతి ఒక్కరూ చలిమంటలు వేసుకుని అతుక్కుని కూర్చుంటున్నారు. చింతూరు డివిజన్ రిపోర్టర్ మాలోత్ భరత్.
నా పేరు బాజీ, మాది చట్టి. తెల్లవారుజామున నాలుగు గంటలు కూలీలను తీసుకొని బయలుదేరి బయలుదేరి వస్తాం ఇటు మేము. అసలు ఎప్పుడూ లేని విధంగా బీభత్సంగా ఉంది మంచు. రోడ్డు కూడా కనపడట్లేదు అసలు మాకు. చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ఇంత మంచు. అసలు ఆ రోడ్డు కూడా కనపడట్లేదు, ఏం వెహికల్ వస్తుందో ఏంటో. ఆ రోడ్డు మీద వాకింగ్కి వెళ్ళేటోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా కనపడట్లేదు మాకు అసలు.